ఎక్కిరిస్తా. ఏ లాలీపాప్, ఏ లాలీపాప్ అంటే నువ్వు నా చీకిలే.
దండం పెట్టదే వెళ్ళకల్లమ్మా.
ముక్కు పడేదే పోయా, నువ్వు కూడా అంతకే ఉన్నావు.
అన్న.
ఇట్రా.
ఏం చేస్తున్నా మమ్మీ?
ఇట్రా నా దగ్గరగా ఇట్రా.
మొత్తం మీ
నా దగ్గరకు రా.
జరగాలట.
అట్లా దగ్గరికి.
ఇప్పుడు ఎంత అరుస్తారు? ఇగో. ఇప్పుడు అన్నం తినమన్నట్టు ఏమంటలేను అన్నం కానీ తిన్నాక అప్పుడు మధ్యాహ్నం పడ్డలే క్లాసు, మంచి క్లాసు అయినాకనే అన్నది.
గుద్దుడే గుద్దుడు ఇక అన్నం తిన్నాక.
బేబీ కటింగ్ మంచిగా అయింది అన్నది.
అవునా?
ఆ.
అప్పుడు నేను వచ్చింది పాపాలు.
ఇందా, ఈ బాల్ కూడా ఉంది.
కొట్ట కొట్ట ముద్దు పెట్టుకోను.
తిన్నాక తిన్నాక
కూర చేసినావా ఇప్పుడు?
ఆ?
ఇప్పుడు ఇప్పుడు.
కొడతా.
ఉండలే గొప్ప ఉందని అదే ఉందని.
ఓవర్రా. ఓపెన్ చేయి.
నన్ను వస్తుంది.
ఇట్లా.
పాలకూర ఎన్ని ఎంతదని?
రెండు కట్టలు వేసిన.
ఎంత?
10కి రెండు, మెంతం రెండు, అది రెండు.
ఆహా.
పాలకు పప్పు అట్లా చేసావని.
రాయ్ రాయ్ ఆవు. ఏయ్, నువ్వు ఇట్లాంటి నాటకాలు చేయకమ్ము.
ఏమైంది? బాత్రూమ్ వస్తుందా? ఈ బాసురుకు తీసుకో.
పిర్రకు పెట్టి సురుకు.
తిన అదే. పెట్టు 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 పెట్టు.
ఇది పల్సన్ ఉన్నది రా, కడుపులోనే వస్తుంది నీకు.
ఆట తినబుద్ది కదట ఆమెకి.
సరే సరే, కానీ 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 ఇక.
ఇప్పుడు తిన్నావు కానీ కుక్కడ పెడతలే పాపం.
ఇది కొడితే పడు పక్కరా.
ఈరోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కెసిఆర్ గారికి SIT నోటీస్ ఇవ్వడం జరిగింది. రేపు మధ్యాహ్నం 3 గంటలకు కెసిఆర్ గారికి SIT అధికారులు విచారణ జరపడం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కెసిఆర్ గారికి మద్దతు తెలపాలని ప్రతి విలేజ్లో, ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మండల అధికారులు ప్రతి ఒక్కరూ నల్ల బ్యాడ్జీలు ధరించి ఆయన మద్దతు తెలపాలని కెసిఆర్ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఆయనకు నోటీస్ ఇచ్చారు. కాబట్టి రేపు ప్రతి ఒక్కరూ కేసీఆర్ను అభిమానించే ప్రతి ఒక్కరూ అండగా నిలబడాలని ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ఎక్కడ ప్రతి చోట కేసీఆర్కు మద్దతుగా నిలబడాలని, మద్దతు తెలపాలని నాయకులకు
మళ్ళా సాయంత్రం మళ్ళీ
ప్రతి ఒక్కరికి మీరు రేపు ఉదయం ప్రతి ఒక్కరూ కెసిఆర్ SIT విచారణకు వెళ్ళకముందే తెలంగాణ మొత్తం కెసిఆర్ అంటే ఏందో ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వానికి తెలియాలి. ఆయన చేసిన మంచి పనులు, ఆయన చేసినది ప్రతిదీ ప్రజలు ఆయనను ఏ విధంగా చూస్తున్నారు అనే విధానం ప్రతి ఒక్కరికి తెలియాలి. కాబట్టి ఈ వీడియో చూస్తూ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, రేపు మధ్యాహ్నం 3 గంటలకు కేసీఆర్ను SIT విచారణకు హాజరవుతారు. కాబట్టి రేపు ఉదయం నుండి ప్రతి ఒక్కరూ
అది చూస్తా, ఇది చూస్తా, ఏది తాగుతాను
నాయకులు తెలియజేసినట్లు మీరు కార్యకర్తలు, అభిమానులు అందరూ వినాలి. కెసిఆర్ పవర్ ఏంటో తెలంగాణ రెండవ ముఖ్యమంత్రికి తెలియాలి. అర్థమైందా? కెసిఆర్ పవర్, కెసిఆర్ స్టామినా అయిందో ఆయన కాదు, ఆయనను అభిమానించే మనం చూపించాలి. దెబ్బ దద్దరిల్లిపోవాలి. ఈ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ please like, share, subscribe my channel. రేపు ఉదయము నుంచి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కాబట్టి ఇప్పటి వరకు అందరికీ ఇన్ఫర్మేషన్ వచ్చింది. తెలియని వాళ్ళైతే లైవ్లో ఉన్న వాళ్ళు, చూస్తున్న వారు తెలుసుకోండి. రేపు మధ్యాహ్నం 3 గంటలకు కేసీఆర్ SIT విచారణకు హాజరవుతారు. కాబట్టి ఈ మున్సిపల్ ఎలక్షన్ సందర్భంలో ఈ విధంగా నాయకులు కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేసీఆర్ కానీ ఆ ఎన్నికల వైపు వెళ్లకుండా ఉండాలని, ఆ మున్సిపల్ ఎలక్షన్లో గెలవాలనే ఉద్దేశంతో ఇవి పెడుతున్నారేమో నాకు తెలిసి. చూద్దాం ఎంత ఏం లేని ఇస్తారకు ఎగిరెగిరి పడ్డట్టు కేసీఆర్ను తట్టుకునే దమ్ము ఉందో లేదో తేలిపోతుంది.
చక్కెర
నాయకులు కేటీఆర్ గారు, హరీష్ రావు సార్ ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ ఇస్తారు కాబట్టి రేపు ఉదయము జరిగే కార్యక్రమానికి అందరూ వారి వారి మండలాల్లో, విలేజ్లో హాజరై కేసీఆర్కు మద్దతు తెలపాలని నల్ల బ్యాడ్జీలు ధరిస్తారు. వారిలో మనం కూడా వెళ్ళాలి. ఎంత పనున్నా ఏదున్నా వదిలేసుకొని రేపు నాయకులు రమ్మన్న చోటుకి వెళ్ళి నిలబడాలి. కేసీఆర్కు మద్దతు తెలపాలి ప్రతి ఒక్కరు. హాయ్, కేసీఆర్ని టచ్ చెయ్యొద్దు, కానీ టచ్ చేస్తుర్రు. తట్టుకునే శక్తి ఉన్నదా లేదా అనేది వాళ్ళకి తెలిసిపోతుంది రేపు. ఆల్రెడీ కేటీఆర్ గారిని, హరీష్ రావు సార్ గారిని టచ్ చేసిర్రు. ఈ వోల్టేజ్, కేసీఆర్ వోల్టేజ్ ఎక్కువ, మరి ఏమవుతుందో రేపు తెలిసిపోతుంది. ప్లీజ్ కేసీఆర్ అభిమానిగా, కేసీఆర్ పార్టీ కార్యకర్తగా, కేసీఆర్ మీ అభిమానంతో ఛానల్ ప్రారంభించాం కాబట్టి కేసీఆర్ మంచి పనికి, కేసీఆర్ ఏ పనికైనా వార్త రాయడానికి, లైవ్ పెట్టడానికే ఈ ఛానల్. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారు ప్రతి ఒక్కరు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. Please like, share, subscribe my channel everyone. Okay, లైవ్కి వచ్చే వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయడం మానకండి. Please do subscribe my channel. KCR జై కేసీఆర్, జై తెలంగాణ, జై బీఆర్ఎస్. కేసీఆర్ రేపు తెలంగాణ అంతటా కేసీఆర్ నినాదంతో ఊగిపోవాలి. రేవంత్ రెడ్డి బుర్ర బద్దలైపోవాలి. Please do subscribe my channel. Please like, share, subscribe my channel. Hi, welcome to my channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. Please do subscribe my channel. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Please subscribe to my channel. Please like, share, subscribe my channel.
అయిపోయింది రికార్డ్. అందుకే సౌండ్ చేస్తుందని అట్లా అట్లా ఇప్పుడు అయిపోయిందా మరి? ఈ రాక్షసి ఇంటర్ అనుకున్నావా?
ఓ రాక్షసి.
వాళ్ళకి ఫోన్ చేసి బాబాయ్.
దొంగలకు.
ఏమని రికార్డ్ చేసినావు? ఏమో అన్నాడు. రేపు అయిందే.
కొట్టి రేపు కేసీఆర్ తాతను
అబ్బా.
రేవంత్ రెడ్డి ప్రభుత్వము విచారిస్తుందంట.
ఎందుకు?
ఏం చెప్తావు చెప్పు ఒకసారి వాళ్ళకు.
కేసీఆర్.
కేసీఆర్ని
కేసీఆర్ని
ముట్టుకోకు, తట్టుకోలేవు.
ముట్టుకోకు, తట్టుకోలేవు.
జై కేసీఆర్.
జై కేసీఆర్. మేము అందుకే మేము ఇన్నికే వేసాం.
రేవంత్ ఇట్లా కేసీఆర్ను టచ్ చేయకు అని.
ఇది
కేసీఆర్ టచ్ చెయ్యకు, తట్టుకోలేవు, మళ్ళీ మసిపోతావు.
తట్టుకోలేవు, మాడి మసైపోతావు. రేవంత్ రెడ్డి
రేవంత్
తట్టుకోలేవు, ఖబర్దార్.
తట్టుకోలేవు.
నిన్న ఇట్లా వచ్చిందా?
బాబా
పిలుస్తావి రాలేదు. మనసులో దీని పట్టుంటావు నువ్వు.
ఇట్రా పొట్టి ముంగడికిరా.
అదో బాబాయ్ ఫోన్లో చెప్పాలంట వాళ్ళు ఇప్పుడు చెప్పినట్టు.
దూసుకుంటుందట.
Welcome
అంటే ఫోటో తిప్పుకోని ఆడ అందరికి పోతాయి అట్లా చెప్తే రికార్డ్ చేస్తే.
to my channel. Hi, hello, welcome. Please do subscribe my channel.
చూస్తా చూస్తా.
Please like, share, subscribe my channel.
అమ్మాయి తీసుకో, నీకు చూస్తుందా? నెత్తి ఊరుకున్న నీ నెత్తిలంటే చిన్న బుడ్డ నీ చిన్నగా అతను చిన్న
కార్తిక్ తిన్న కార్తిక్, తిన్నావా నువ్వు?
ఇప్పుడు
నీ చిక్కులంతా సాయంత్రం వచ్చినప్పుడే దూసుకోవాలి.
లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అది చిక్కులు అదే.
దొంగ దొంగ వస్తుంది.
ఉన్నారా?
తమ్ముడు తినలే, తినాలా తినా, తినాలి తినాలి తినావా?
Please do subscribe, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
శివనేనా? తిన్నావా శివ? నడుచుకొని వస్తుంది ఇట్లా. ఆ, ఇదే ఇట్లా పోయి ఇట్లా వండి ఇట్లా మళ్ళీ పోతున్నారు.
Please do subscribe.
చేనులోనే ఒకటి.
Hi, hello.
అవన్నీ నా డైలాగ్స్ జరిగిన.
పొట్టి ఇక్కడ.
దోస్తున్నా గిరేవని.
ఇక్కడ నేను చూస్తా, నా చూసా అయిపోయింది.
నేను చూస్తా నా మా డాడీ.
ఆ, నేను అనలే మరి అట్లా ఎక్కువ మా దగ్గర ఉండలేవు కదా.
నాన్న ఎటు పోతుంది, కూడా అటు పోతుంది.
ఆ, ఇంట్లో పోవాలని పోగా దోమలు. ఆ ఫోన్లో అంటే రేవంత్ రెడ్డి గురించి తిట్టుపో, కేసీఆర్ తాతకే ఓటేస్తామని పో బిడ్డ.
మొన్న చీరలు ఇస్తానని అబద్ధం చెప్పి నా సగ్గ తీసిన వాళ్ళు.
అవును, మాకు ఇస్తలేరు, అందరికి ఇస్తారు వాళ్ళ చీరలు.
సచినోరా.
అది ఇయ్యడా? అది యాదమ్మ ఇచ్చిందా? గవర్నమెంట్ నుంచి ఇచ్చింది.
సచినోరా, నీదేమో నీ బతికాడు.
అది అందరికి ఇచ్చిందట.
నీ సచ్చినోరా.
నువ్వు గ్రూప్లో లేని వాళ్ళకు ఇచ్చారు.
చీరలు ఏమంటే ఇయ్యలేవురా సచ్చినోరా. సచ్చి పేరు పెట్టిన సట్టి సట్టి సత్యా సట్టి సట్టిగా సట్టి. ఎవరండి? కేసీఆర్ కేసీఆర్ పందెమే కేసీఆర్ మనకే బాసలిస్తారు. దాని మచ్చి మచ్చి ఇది చూడు, చిక్కు మచ్చి వస్తుంది. వచ్చింది. ఇప్పుడు ఇది ఇప్పుడు కట్టేది బాబాయ్ ఫోన్ తెచ్చి ఈయన చూసినప్పుడు దిచ్చి బాబాయ్. అబద్ధం చెప్పు తింటున్నాడు, అబద్ధం చెప్పు తింటున్నాడు.
పొట్టి, రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు?
రేవంత్ రెడ్డి సచ్చినోడు, సీరియల్ ఏమంటే సచ్చినోడు.
రేవంత్ రెడ్డి గారు.
2500 ఇస్తలేడు. వేస్తా వేస్తా అంటాడు, వేయలేడు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి గాడు.
సచ్చినోడా.
సచ్చినోడు. అది పైసలు ఏమంటే ఇస్తలేడు అందరు గవర్నమెంట్.
నువ్వు నువ్వు
ఆ? నువ్వు దగ్గర మూసుకో అంటాడు.
చిన్న నువ్వు అనక ఈయన నువ్వు తాత సెకండ్ సెకండ్ నువ్వు ఆడ నువ్వు ఏదో ఒక పాట చిన్న మామూలు ఆడి ఆడివాడు.
దానిమ్మ పండు.
ఆడి ఆడి ఇది.
ఏ దానిమ్మ పండు చెప్తా. దానిమ్మ పండు.
నువ్వు లేకపోతే దేవుడు గుర్తు మళ్ళీ చూస్తా చిన్న. ఏ ఎక్కువ కొత్త గుంజి కొడతా. వేసావు.
జరు.
మీ దగ్గర నేను మీరు వస్తుంది మీకు దూరం వస్తా. సరే చిన్న.
పోయిలా.
చిన్న నన్ను పట్టుకోరా. చిన్న నన్ను చిన్న నన్ను పట్టుకో.
పోయిలో వాడతావు అని చెప్పినా నేను. వద్దు, నువ్వు ఇట్లా నిలబడతాయి.
నేను లేకపోతే
ఎందుకు చెప్పొద్దు పాట.
ఇదా ఇల్లు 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 కూర్చున్నా నేనైతే. ఇల్లు అంటే ఇల్లు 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 ఇల్లు.
ఇది అగ్గిపెట్టెలు ఖరాబ్ చేయడం అంటే ఇదే నీ పని.
నీకోటి ముఖం.
కోతి పిల్ల.
ఒక్కటే సిక్కు.
ఏ?
నేను రాయను.
రాయకపోతే ఈ పలుకుతుంది.
చిన్న చూడా.
ఏయ్.
పట్టికరా.
ఏమో చెప్పు బాబాయ్.
ఇప్పుడు మాట్లాడు.
రేవంత్ ఈ ఆసమ లేదు.
ఇంకా?
నాకే వచ్చు, ఇదే వచ్చు.
చీరలు ఇచ్చిండా?
చీరలు ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు రేవంత్ రెడ్డి.
మరి?
చీరలోడు సచ్చినోడు.
చీరలోడు చచ్చినాడా?
ఆ.
రమేష్ రొట్టి ఎలా?
ఆ.
కట్టు కట్టు కట్టు.
క్యా సమ్మే?
డాడీది.
తినలే బ్రో.
డాడీది PhonePe, Google Pay number ఇదేనా? Daddy PhonePe Google Pay number నేను చెప్తా ఒకసారి. ఇదే చెప్తాను, ఒక్క నిమిషం. ఇది చెప్తా.